ముగ్గురు ప్రాణాలు కాపాడిన డయల్ హండ్రెడ్. లోయలోకి రెండు వందల అడుగుల దిగువకు దూసుకెళ్లిన కారు, కారులో తెరుచుకున్న బెలూన్లు, ప్రాణాలతో బయటపడ్డ ముగ్గురు వ్యక్తులు. తక్షణమే స్పందించిన అగ్నిమాపక అత్యవసర సేవలు, పోలీసుల సాహసం, మానవత్వం, విధి నిర్వహణలో నిజాయితీ. శనివారం అర్ధరాత్రి దాటి రెండు గంటలవుతుంది. పొగమంచు, పైగా చిరుజల్లులు. ఆ సమయంలో వేగంగా వెళ్తున్న కారు నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం చించోలి సమీపాన మహబూబ్ ఘాట్లో అదుపు తప్పింది. ఎడమ వైపుకు మళ్లాల్సింది ఒక్కసారిగా కుడివైపున ఉన్న లోయలోకి దూసుకుపోయింది. దాదాపు రెండు వందల అడుగుల దిగువకు దూసుకెళ్లి ఓ టేకు చెట్టును ఢీకొట్టి నిలిచిపోయింది. కారులోని బెలూన్లు తెరుచుకోవడంతో వారికి ఎలాంటి గాయాలు కాలేదు. కానీ వారికి ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నామో తెలియలేదు. ప్రాణాలతో ఉన్నామని మాత్రం అర్థమైంది. ఎంతో భయాందోళన మధ్య వారికి ఆ సమయంలో డయల్ హండ్రెడ్ గుర్తొచ్చింది. వెంటనే కాల్ చేశారు. బాధితులు తెలిపిన వివరాలు ఇవి. హైదరాబాద్ సరూర్ నగర్ చెందిన అనగమండ్ల రాధాకృష్ణ, భార్య వెంకటదుర్గ, కుమారుడు ప్రేమ్సాయి కారులో మహారాష్ట్రలోని నాగపూర్ బంధువుల వద్దకు బయలుదేరారు. రాధాకృష్ణ కారు నడుపుతుండగా నిర్మల్ పట్టణం దాటి సుమారు పది కిలోమీటర్లు ప్రయాణించారు. మహబూబ్నగర్లోని చివరి మూడో ఘాట్లో కారు ప్రయాణిస్తుంది. ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో వాహనం అదుపు తప్పింది. వారు డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయడంతో Nirmal D C R B C I Gopinath, Sarangapur S I Srikanth, driver ముగ్గురు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. కారులో ఉన్న ముగ్గురు సురక్షితంగా ఉన్నట్టు గుర్తించారు. వారిని పైకి తీసుకురావడం కోసం వన్ నాట్ వన్కు ఫోన్ చేసి అగ్నిమాపక అత్యవసర సేవలకు సమాచారం అందించారు. తక్షణమే స్పందించిన అగ్నిమాపక కేంద్ర సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. వారు పోలీసుల తాడు సాయంతో ఒక్కొక్కరిని మూడు గంటల పదిహేను నిమిషాల కల్లా ఘాట్ పైకి తీసుకొచ్చారు. నాగ్పూర్ వెళ్లాల్సిన వారు కడ్తాల్ వద్ద నిర్మాణ పనులతో దారి తప్పి నిర్మల్ పట్టణం మీదుగా మహబూబ్ ఘాట్ వైపుకు వెళ్ళారు. వాస్తవానికి వారు జాతీయ రహదారి మీదుగా వెళ్ళి ఉంటే మహబూబ్ ఘాట్ తగిలేది కాదు. ఈ ప్రమాదంపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క నిర్మల్ ఎస్పీ జానకి షర్మిలకు ఫోన్ చేసి ఘటన వివరాలు తెలుసుకున్నారు. అంత రాత్రిలో అత్యవసరంగా స్పందించిన సేవలు అందించిన సిఐ గోపీనాథ్, ఎస్ఐ శ్రీకాంత్, అగ్నిమాపక సిబ్బంది సహా అందరినీ అభినందించారు. డయల్ హండ్రెడ్, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది చూపిన చొరవ, సాహసం, విధి నిర్వహణ మూడు నిండు ప్రాణాలను కాపాడింది.